నిన్న నార్త్ కరోలినాలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అంటే అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటే అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే పిల్లలు ఏదైనా చెబితే ఈజీగా కొట్టిపడేయొద్దు, తీసేయకూడదు, కొంచెం ఆలోచించాలి. అంటే అఫ్కోర్స్ వాళ్ళకి తెలిసి తెలియని వయసులో ఏవేవో చెప్తూ ఉంటారు, కానీ వాళ్ళకి వచ్చిన అనుభవాలు ఏవైతే ఉన్నాయో అందరూ వినాలి ఖచ్చితంగా. ఇక అసలు విషయానికి వస్తే నార్త్ కరోలినాలో ఒక చిన్న పాప, అమ్మ నా గదిలో దయ్యాలు ఉన్నాయి, నా గదిలో దయ్యాలు ఉన్నాయి, నేను ఆ రూమ్లో ఉండను అని చెప్పుకొచ్చింది. వీళ్ళు ఏం చేశారంటే రీసెంట్లీ ఒక సినిమాకి వెళ్ళారు ఈ దంపతులు ఇద్దరు. ఆ సినిమాలో కొంచెం హారర్కి సంబంధించిన సీన్స్ కూడా ఉన్నాయి. పాప, ఇది మూడే మూడో తరగతి పాప జస్ట్, పాప సినిమా చూసింది కాబట్టి ఇక్కడికి వచ్చి అంటే ఇన్ఫ్లుయెన్స్ అయిందేమో, ఎటు చూసినా భయపడుతుందేమో అనుకున్నారు. లేదమ్మా నాకు సినిమాలో కాదు, నాకు శబ్దాలు వినిపిస్తున్నాయి, గోడలోంచి దయ్యం మాట్లాడుతుంది, అరుపులు వినిపిస్తున్నాయని పిల్ల చాలా చెప్పింది. అయినా సరే వాళ్ళు పట్టించుకోవాలి. అసలు విషయానికి వస్తే వీళ్ళు ఒక పాత బంగ్లా తక్కువకు దొరికింది కదా అని కొనేశారు. పాత బంగ్లా అంటే మనం హారర్ సినిమాలో చూపించేటువంటి బంగ్లాలే చాలా ఉంటాయి ఫారిన్ కంట్రీస్లో, ఇండిపెండెంట్ హౌసెస్, అవే కొనేశారు తక్కువలో వచ్చిందని. అండ్ అందులో చాలా రోజుల నుంచి ఉంటున్నారు. ఆ ఇల్లు కూడా కొంచెం భయంకరంగానే ఉండేసరికి రీసెంట్లీ చూసినటువంటి ఆ సినిమాకి పాప ఇన్ఫ్లుయెన్స్ అయింది అనుకున్నారు. ఒకరోజు వాళ్ళ అమ్మ అలా కిచెన్లో నుంచి బయటికి చూస్తే పాప గోడ దగ్గర నుంచి కొన్ని తేనె తీగలు అలా వెళ్ళడం గమనించింది. ఏంటా ఇది అని పెస్ట్ కంట్రోల్ వాళ్ళని పిలిపిస్తే వాళ్ళ గోడ పగలగొట్టి తీస్తే చాలా పెద్ద తేనె తెట్ట. ఎంత పెద్దది అంటే వాళ్ళు ఇంతకుముందు ఎప్పుడు చూడనటువంటిది. సో ఆ గోడ అంతా పాకింది. ఆ సౌండ్సే పాపం పాపకు వస్తుంటే ఈ పాప భయపడుతూ గోడలోంచి ఎవరో అరుస్తున్నారు, నా వల్ల అవ్వట్లేదు, నా రూమ్లో దయ్యాలు ఉన్నాయని చెప్పుకొచ్చింది. పిల్లకేం తెలుసు, తెలియదు కదా. వీళ్ళు కూడా పట్టించుకోవాలి. ఎన్నో కనీసం ఒక నాలుగు నెలలు పాప ఏడ్చి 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 సరికి అలాగే ఉండింది. వీళ్ళంతటా వీళ్ళు చూస్తే తప్ప అది బయటపడల. ఇకపోతే ఇక్కడ విషయం ఏంటంటే అమెరికా చట్టం ప్రకారం తేనెటీగలని మనం అంటే I mean హింసించకూడదు, వాటిని ఏం చేయకూడదు. జాగ్రత్తగా తీసి ఇంకో చోటికి చేర్చాలి తప్ప దాన్ని చంపడాలు, దాన్ని తీయడాలు ఇలాంటివన్నీ చేస్తే అది నేరం అక్కడ మళ్ళీ. సో వన్యప్రాణి ప్రాణి రక్షణ కిందికి వస్తుంది. సో వాళ్ళు చాలా జాగ్రత్తగా దాన్ని రిమూవ్ చేసి పాటలు పాటలుగా చేసి అడవికి తరలించడానికి చాలా కష్టపడ్డారు. ఆల్మోస్ట్ ఒక అరవై మందికి పైగా సహాయపడి చేశారనమాట. వాళ్ళకు కూడా బాగా ఖర్చు అయింది. ఈ హౌస్ కొనడానికి ఎంత అయిందో ఇంచుమించు కాస్త అటు ఇటుగా ఈ వ్యవహారం నడపడానికి కూడా అంతే ఖర్చు అయింది. ఇక అసలు విషయానికి వస్తే పాపం పాపను కూడా వీళ్ళు అర్థం చేసుకున్నారు. అంటే పిల్లలు ఎప్పుడూ అబద్ధాలు చెప్పరు, అంటే వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి. మన ఇంట్లో కూడా చాలామంది ఉంటారు, మా ఇంట్లో దయ్యం ఉందనో, రూమ్లో అది ఉందనో, లేకపోతే నాకు భయం వేస్తుందనో, ఇట్లాంటి ఏవో చిన్న చిన్న కార్యక్రమాలు చెప్పినప్పుడు మనం కూడా కొంచెం పట్టించుకొని అసలు ఏంటనేది ఒక్కసారి చూస్తే మనకి ఏదో ఒక విషయం అర్థమైపోతుంది. Thank you so much.